గని ప్రమాదానికి గురైన ఓ కార్మికుడు పూర్తిగా కోలుకోక ముందే మెడికల్ అధికారులు ఫిట్ ఫర్ అండర్ గ్రౌండ్ అని సూచించడాన్ని ఖండిస్తూ హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం జీడీకే టూ ఇంక్లైన్ పై ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. గనిలో కేబుల్ బాయ్గా పనిచేస్తున్న సంపత్ కుమార్ గత సంవత్సరం జూలై మాసంలో గని ప్రమాదానికి గురయ్యాడు. ఈ ప్రమాదంలో నడుము, కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. హాస్పిటల్లో చికిత్స పొందుతున్నప్పుడు సిఎండ్ఎండి సంపత్ కుమార్ ను పరామర్శించి కోలుకున్నాక సర్ఫేస్ ఉద్యోగం కల్పిస్తామని హామీ ఇచ్చారు. కానీ మెడికల్ అధికారులు ఫిట్ ఫర్ అండర్ గ్రౌండ్ అని సూచించడంపై హెచ్ఎంఎస్ నాయకులు మండిపడ్డారు. గని కార్మికులతో కలిసి ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. అధికారుల వైఖరికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సిఎండ్ఎండి ఇచ్చిన హామీని కూడా అధికారులు బేఖాతరు చేయడం దుర్మార్గమని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్మికుడి ఆరోగ్య పరిస్థితికి అనుగుణంగా అధికారులు నిర్ణయం తీసుకోవాలని, సిక్ లీవ్ లో పెట్టి కోలుకున్నాక సర్ఫేస్ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
మీరు రిప్రజెంటేషన్ చేసి నాకు
ప్రత్యక్షంగా ఏం చేసిండు?
ఇప్పుడు ఈయనకు
మీరు రిప్రజెంటేషన్ నాతో చేయండి బాబు.
నా రోజులు బిల్లు పెట్టుకున్నారు, రెస్టారెంట్ బిల్లు.
అందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళిపోండి.
ఆ చెప్పు, డిస్మిస్ చెప్పు. నేనే బొగ్గు బొద్దుగా మీద పంట ఇప్పుడు.
అందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి.
ఈ డ్రామాలు వద్దు, ఈ డ్రామాలు వద్దు. అసలు ఎందుకే రిటైర్డ్ అయిన వాళ్ళకి పెట్టుకుంటాను ఇంకా?
అందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి.
నీ అమ్మ రిటైర్డ్ అయిన వాళ్ళకి ఇంకా ఎందుకు పెట్టుకుంటున్నా?
అందరు అందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి అని చెప్తున్నా.
కట్టబడతావా? కట్టబట్టి కొడతావా?
రియాజ్ గారు మాకు రిప్రజెంటేషన్ ఇస్తారు. ఆ రిప్రజెంట్ మీరు
కట్టబట్టి కొడతావా?
మీరు నా రూమ్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వండి.
నీ రూమ్ కి రాంబాయి, ప్రజల దగ్గర రావాలి. ఈయన నీ రూమ్ లోనే యాక్సిడెంట్ చేసినావా?
వచ్చిన కదా, నేను వచ్చిన కదా, నేను వచ్చిన కదా,
నీ రూమ్ లోనే యాక్సిడెంట్ చేసినావా? యాక్సిడెంట్
సరే,
నేను వచ్చిన కదా,
మరి అట్లా చెప్పండి.
యాక్సిడెంట్ అయినప్పుడు ఉరికొస్తారు అందరూ.
దాన్ని నా రూమ్ బాయ్ సాబ్, ఇది ఈయనకు ఇప్పుడు దవాఖానకు పంపండి.
మీరు నేను వచ్చినా నేను వచ్చినా నేను వచ్చినా మీకు చెప్తున్నా, నేను వచ్చినా మీకు చెప్తున్నా, మీరు నా రూమ్కి రండి.
సార్ అట్లా మాట్లాడతలేరు కదా, సార్ అట్లా మాట్లాడతలేరు కదా. మీరు ఎట్లా
మీరందరూ
మేము
మాట్లాడతారు, సార్ ఎట్లా
డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి.
ఎక్కడ రాము,
మాట్లాడతారు?
మీరందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి.
అందరూ వెళ్తారు. ఈయన నీకు న్యాయం చేయండి పోతారు. ఈయనకు న్యాయం చేస్తామని చెప్పండి పోతారు.
అది అది నా రూమ్కి వచ్చి మాట్లాడండి.
నీ రూమ్ కాదు బై, ప్రజల సిఎన్ఎండి దగ్గరికి వస్తాను. నీ సిఎన్ఎండి పెద్దోని సార్ నువ్వు?
వచ్చిన కదా ఇక్కడ సమస్యకి నేను కాదు.
సిఎన్ఎండి కంటే పెద్దోనివా? సిఎన్ఎండి కార్మికుల దగ్గరికి నిన్న ఒక కార్మికుని ఇంటి దగ్గర పోయి పాప బాగున్నావా, నీ కోటు బాగున్నదా అంటారు.
సిఎన్ఎండి కన్నా బాబు అందరూ డిస్ట్రి టైం వేస్ట్ చేయకండి, టైం వేస్ట్ చేయకండి. అందరు డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి.
ఏంది ఎవరు పోతలేరు ఎందుకు
అందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి చెప్తున్నా.
ఇప్పుడు?
ఓర్మెన్ అందరూ డిస్ట్రిబ్యూషన్ చేయించండి. అందరూ అందరూ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళండి. మీరు వచ్చి నా నా రూమ్కి వచ్చి మాట్లాడండి.
మీ రూమ్ కు రాము, ఇక్కడనే మీ రూమ్ కు రాము.
మీరు డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళరా?
అదే ఈయనకి ఇప్పుడు పంపండి, ఇగో తీసుకోండి. ఈయనకు దవాఖానకు పంపండి.
ఇది నేను దీంట్లో ఏం రాసేదో చూసి దాని ప్రకారం మీరు నిర్ణయం తీసుకుంటాను.
అంత తెలుసు. అదే కాదు, ఇగో చూడండి, చెప్తాను నేను మీకు చూపిస్తా. ఇది మేము మా అప్పీల్ మీకు.
ఓకే.
ఇగో ఈయన అట, ఈయనకు ఫిట్ ఫర్ అండర్ గ్రౌండ్ అని ఇచ్చిండు. ఈ అండర్ గ్రౌండ్ యాక్సిడెంట్ ఇది. ఈయనకు ఫిట్ అయ్యి కాలు ఇరిగింది, సర్జరీ అయింది, నడుము ఎరిగింది, అండర్ గ్రౌండ్ పంపిస్తారా?
టూ మంత్స్ ఎందుకు మన అవ్వజాగిరా? టూ మంత్స్ ఎందుకు లంజ కొడుకు రాసేది? టూ మంత్స్ కాదు, ఈయనకు సిక్ లిస్ట్ లో పెట్టాలి, సర్ఫేస్ ఇవ్వాలి, వర్క్ మెన్ కంపల్సరీ.
ఈయనను వచ్చి నన్ను కలవమనండి.
ఈయన వచ్చి నీకు అలవాటు పోయి యూనియన్ వస్తుంది, యూనియన్ ఎలక్షన్ యూనియన్ మేము వచ్చి చెప్పినాం.
రండి, రండి, మీరు వస్తారంటారు కదా, రండి మాట్లాడదాం.
ఇంకోటి ఈయన కింద వినండి, ఈయన కింద వర్క్ మెన్ కంపల్సరీ కూడా రాయాలి. ఇంటర్నల్ వర్క్ మెన్స్ యాక్ట్ ప్రకారంగా మీరు వెల్ఫేర్ ఆఫీసర్, మీ మేనేజర్, మీరు మీరందరూ దానికి ఏముంటది ఇంటర్నల్ దీనికి చూడండి సార్.
ఓకే ఓకే, మీరు రండి మాట్లాడదాం.
ఇప్పుడు ఒకటి సార్, ఈయన నడుమిరిగింది, దీంట్లో చూడ వానికి బుద్ధి ఉందా? ఆ డాక్టర్లు వర్క్ మెన్ కంపల్సరీ కూడా రాయాలి. ఏ
నీ పేరు చెప్పి చెప్పు. నా పేరు టి సంపత్ కుమార్. నాకు ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగులో accident, under ground roof fall అయ్యి యాక్సిడెంట్ అయింది. అప్పటి నుంచి అన్ఫిట్లోనే ఉన్నా. దానివల్ల ఆ దెబ్బ సిక్ లిస్ట్లో ఉన్నా. నడుము ఫ్రాక్చర్ అయింది, కాలు రెండు బొక్కలు ఇరిగినాయి, ఈ మోకాలుకు మెనిస్కస్ డ్యామేజ్ అయింది, ఆపరేషన్ చేసారు మోకాలు కూడా. ఇప్పుడు మొన్న హాస్పిటల్కి వెళ్తే ఫిట్ ఫిట్ ఫర్ డ్యూటీ రెండు నెలలు సర్ఫేస్ రాసి పంపినారు. నీకు నాకు ఇప్పటికి ఇప్పుడు ఇప్పుడు మనం నిల్చున్నంత సేపట్లో బ్యాక్ పెయిన్ వస్తుంది, మోకాలు వస్తుంది ఆల్రెడీ, నడవస్తలే సరిగా. ఇట్లాంటి సిచ్యువేషన్లో నేను అండర్ గ్రౌండ్ కానీ ఎట్లా చేయగలుగుతా? దయచేసి ఆలోచించాలి సార్ వాళ్ళు.
ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాడు సర్ యాక్సిడెంట్ అయింది, రూఫ్ ఫాల్ అయింది, బండ కింద చిక్కిండు, పట్టుకొని గుంజిండ్రు, కాలు ఎరిగింది, నడుము ఎరిగింది. దవాఖాన్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. సిఎన్ఎండి నడిమ మన సిఎన్ఎండి గారు బలరాం నాయక్ గారు కూడా దవాఖానకు పోయినరు, పోయి చూసిండ్రు, చూసి ఆయన డైలాగ్ కొట్టిండ్రు, మీ ముగ్గురిని కూడా నేను సర్ఫేస్ లో పెడతా, సర్ఫేస్ లెటర్ ఇస్తా అన్నాడు. సిఎన్ఎండి మాటలు బేఖాతరు చేస్తున్న కిరణ్ రాజ్, డాక్టర్ కిరణ్ రాజ్ అండ్ ఇక్కడ ఉన్న ఆఫీసర్లందరికీ దొంగ నాటకాలు ఆడతాను. సిఎన్ఎండి గారు మీ మాటకు విలువ లేదా? విలువ లేకపోతే ఇక మీరు ఎందుకుంటారు? మీరే రాజీనామా చేసి పోండి. మీ మాట వినకుండా అండర్ గ్రౌండ్ ఇంత గాయం జరిగింది, దెబ్బ జరిగింది. ఇంకో విషయం, ఆ డాక్టర్లందరూ మీ మీద నూకేస్తారు. ఆ డాక్టర్లకు తెలివి లేదా? తెలివి లేని డాక్టర్లు మీరు ఎందుకు పెట్టినరు? చట్టాలు చదవని డాక్టర్లను మీరు ఎందుకు పెట్టినరు? యాక్సిడెంట్ అయితే వర్క్ మెన్ కంపన్సేషన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. Work men compensation internal internal losses కు కూడా ఉంటది. ఎక్స్టర్నల్ లాస్ అయింది, ఇంటర్నల్ లాస్ అయింది. కంపన్సేషన్ రాయలేదు, ఏమి చేయలేదు. అండర్ గ్రౌండ్ భూ ఆ బాయి మా అత్తగారిది కట్నంలో ఇచ్చింది, నీకు రెండు నెలలు సర్ఫేస్ లో పెడతాం అని బోకస్ డైలాగులు కొడితే ఇక్కడ మేనేజర్ అక్కడ రాని మేనేజర్ ఇక్కడ డ్రామాలు చేసుకుంటా నా ఆఫీస్కు రండి, నీ ఆఫీస్కు రండి అంటే రిటైర్డ్ రిటైర్డ్ అవ్వడానికి లేకుంటే పట్టకపోయి అక్కడ కట్టేస్తాము. అంతకుముందు ఓసీపీ త్రీలో గేట్లకు తాళాలు వేసి కట్టేసినాం, అట్లా కట్టేస్తాము. కానీ మీ ఆఫీసర్లను కంట్రోల్ పెట్టుకోండి, సిస్టమేటిక్ గా నడపమనండి. ఈయన కేబుల్ బాయ్, కేబుల్ బాయ్ తోటి సపోర్ట్ మెన్ గా ఇట్లా పనిచేసిన ఫస్ట్ పాయింట్. ఆ అండర్ మేనేజర్ ఎవరు, అండర్ మేనేజర్ స్లైడ్ గా ట్రాన్స్ఫర్ చేసి లెవెనేకు చేతులు ముడుచుకుంటారు. ఆయనకు సస్పెండ్ చేయాలి.
ప్రమాదాలకు కారణ కారణాలు అన్నీ కూడా ట్రైనింగ్ లేకుండా, ఏమి లేకుండా అండర్ గ్రౌండ్లో పనిచేస్తున్న అండర్ మేనేజర్ల మీద చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఇటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల పొల్లగాడు నడుమెరిగి భార్య పిల్లలకు అక్కర రాకుండా అవుతాడు. ఇంతకంటే దారుణం ఎక్కడ ఉందా? ఎందుకు ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేరు? ఇవాళ ఇది మీకే సూటిగా అడుగుతాం. సీఎన్ఎండి గారు, మీరు దవాఖానకు పోయి చెప్పిన మాటలు ఏమైనాయి? ఇవాళ అండర్ గ్రౌండ్ లో దిగువని ఎట్లా అన్నారు? దీని మీద సీరియస్ చర్యలు తీసుకు వాళ్ళ పైన చర్యలు తీసుకోండి. ఈయనకు మళ్ళీ సిక్ లిస్ట్ లో పెట్టి క్యూర్ అయ్యేదాకా క్యూర్ అయ్యేదాకా క్యూర్ అయిన తర్వాత మళ్ళీ నా కార్మికుడు ఎట్లయితే రన్నింగ్ చేసి కట్టలేకుండా ఉరికిండో అట్లా ఉరికే విధంగా చేయండి. దాని తర్వాత సర్ఫేస్ లో ఇవ్వండి అని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది.
ఈ క్రమంలో గని అధికారులతో వాగ్వాదానికి దిగిన రియాజ్ అహ్మద్ కార్మికుల సమక్షంలోనే మేనేజర్కు రిప్రజెంటేషన్ అందజేశారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ నాయకులు గాలి కిరణ్ కుమార్, పల్లె క్రాంతి కుమార్, దబ్బిట సతీష్, డి కొమరయ్య, రామచందర్, చందర్రావు, సంపత్ తదితరులతో పాటు కార్మికులు పాల్గొన్నారు.